మున్సిపాలిటీలోని శివారు కాలనీలో మౌలిక వసతులు కరువయ్యాయని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ అన్నారు. కనీస వసతులైన తాగునీరు, విద్యుత్ సౌకర్యం వెంటనే కల్పించాలని అధికారులను ఆదేశించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీలను అధికారులతో కలిసి పర్యటించారు. కాలనీవాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కనీస సౌకర్యాలు కూడా లేవని కాలనీవాసులు విన్నవించుకున్నారు. శివారు కాలనీలకు వెంటనే తాగునీరు, రహదారి, విద్యుత్ సౌకర్యాలను 30 రోజుల్లో కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ప్రధానంగా కరెంటు, రోడ్లు, కాలువలు, మంచినీరు.
కరెంటు లేదా మీకు ఇప్పుడు?
లేదు కరెంటు. వాళ్ళు దుకాణం కోసం మూడు
ఒక్కొక్క చోట ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క రకమైన ఇష్యూస్. అది గిరిజన, దళిత గిరిజన బిడ్డలు బతుకుతున్న ఏరియాలు, కనీసం కూడుగుడ్డ లేని ఏరియాలో కూడా ఇప్పటికీ కూడా నీళ్లు లేవు, రోడ్డు లేదు, లైటు లేదు. ఇక అలా చెప్పుకుంటా పోతే చాలా సమస్యలు ఉన్నాయి. అందుకని ఈ విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో భాగంగా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారు, ఎస్సీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, మిగతా రెవెన్యూ వాళ్ళు అందరు రావడం జరిగింది. అలాగే మా media మిత్రులు కూడా రావడం జరిగింది. మిత్రమా, మీరందరూ ఆల్రెడీ చూసిర్రు పరిస్థితులు ఎలా ఉన్నాయో. వాళ్ళు కంప్లైంట్ పెట్టిన దాంట్లో వాస్తవం ఉంది, కంప్లైంట్ చెప్తున్న విధానంలో వాస్తవం ఉంది. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కంప్లీట్ అయినా ఇప్పటికి వరకు వీళ్ళు కనీసం రోడ్డు, లైటు, నీళ్లు, ఇల్లు ఏది లేకపోవడం ద్వారా దురదృష్టకరం. కాబట్టి ఈ విజిట్ చేయడం జరిగింది. తక్షణమే ఇక్కడ ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఇక వాళ్ళ బడ్జెట్, వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటున్నారు ఆఫీసర్లు. మున్సిపల్ కమిషనర్ సైడ్ నుండి సార్ లోటు బడ్జెట్ సార్, ప్రాబ్లం ఉంది, మనుషులు లేరని, మాకు కావాల్సిన స్ట్రెంత్ అని 200 అని, దాదాపు స్ట్రెంత్ లేదని వాళ్ళు చెప్పడం, 100 మందికైనా తక్కువ ఉన్నారని వాళ్ళు చెప్పడం, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. సరే, ఏది ఏవు ఇలా మాట్లాడినా ఒకటే విషయం, మనం ప్రజలకు పనిచేయాలి, ప్రజల కోసం ఏమైనా చేసి పెట్టాలి. ఇది ఇక్కడున్న తెలంగాణ గవర్నమెంట్కి, అలాగే ఇక్కడ కలెక్టర్ గారికి అని ఇక్కడ మిగతా అధికారులకు మేము చెప్పదలుచుకుంది ఒకటే, తక్షణమే ఒక నెల రోజుల్లో దీనికి మినిమం పరిష్కారం వాటర్ ఒకటి, లైట్ ఒకటి కంప్లీట్ చేయాలని. ఇక్కడ కొంతమందికి అయితే ఇప్పటివరకు పట్టాలు లేవు, కొంతమందికి హౌస్ నంబర్లు కూడా లేవు అంటున్నారు. అవి కూడా మనం తక్షణమే కంప్లీట్ చేయాలని సర్వే చేసి ఇక్కడ ఉన్న